Hello friends, welcome back to our channel. Ukraine ఎదురుదాడికి Russia వణికిపోయింది. గత ఎనిమిది నెలల్లో పుతిన్ బలగాలు ఉక్రెయిన్లో స్వాధీనం చేసుకున్నంత రష్యా భూమిని చిన్న దాడితో ఎనిమిది రోజుల్లో ఉక్రెయిన్ స్వాధీనం చేసుకుంది. రష్యా అధ్యక్షుడు ఉక్రెయిన్ దాడితో ఆగ్రహానికి గురయ్యాడు. శత్రువులను తరిమికొట్టడానికి కుర్స్క్కు మరిన్ని దళాలను మోహరించాలని క్రెమ్లిన్కు పిలుపునిచ్చారు. ఉక్రెయిన్ పెద్ద సంఖ్యలో ట్యాంకుల, విమానాలతో దాడి చేయడానికి దళాలను ప్రేరేపించింది. రష్యా నుంచి డెబ్బై నాలుగు సెటిల్మెంట్లు, వెయ్యి చదరపు కిలోమీటర్ల భూమిని స్వాధీనం చేసుకున్నట్లు కీవ్ తెలిపింది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉక్రేనియన్ జనరల్ అలెగ్జాండర్ సిర్స్కీ తన దళాలు ముందుకు సాగుతున్న కొద్దీ ఈ సంఖ్య పెరుగుతూనే ఉంటుందని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభం నుంచి రష్యా ఉక్రెయిన్ లోపల కేవలం తొమ్మిది వందల తొంభై నాలుగు చదరపు కిలోమీటర్ల భూమిని స్వాధీనం చేసుకోగలిగిందని టెలిగ్రాఫ్ విశ్లేషణ పేర్కొంది. U S Institute for the Study of War Donetsk చుట్టూ ఒక వెయ్యి ఒక వంద చదరపు కిలోమీటర్ల కంటే ఎక్కువ భూభాగాన్ని పుతిన్ స్వాధీనం చేసుకున్నట్టు నివేదించినప్పటికీ రష్యా భూ కబ్జాలకు సంబంధించిన ఖచ్చితమైన నివేదికలు మారుతూ ఉంటాయి. కానీ ఈ కాలంలో అది మూడు లక్షల మంది సైనికులను కోల్పోయిందని, ఇందులో చాలా మంది మరణించారు లేదా తీవ్రంగా గాయపడ్డారు. రష్యాలోని కుర్స్క్ ప్రాంతంలో మృతుల సంఖ్య నిరంతరం పెరుగుతోంది. ఉక్రెయిన్ సేనలను అడ్డుకునేందుకు పుతిన్ బలగాలు నానా తంటాలు పడుతున్నాయి. ఉక్రెయినియన్లు తమ దాడిలో సుమారు పన్నెండు వందల మందిని బందీలుగా చేసుకున్నారని నివేదించబడింది. ఇది రష్యన్ దళాలను ఆశ్చర్యపరిచిందని the sun నివేదించింది. ఇది ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీని ఆత్మవిశ్వాసాన్ని పెంచడంతో పుతిన్కు గట్టి దెబ్బ అంటూ నివేదికలు వెల్లడిస్తున్నాయి. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత రష్యాపై ఇదే తొలి దాడి. రష్యా సైన్యం మొదటిసారిగా తన గడ్డపై దాడిని పసిగట్టింది. తాజాగా రష్యాపై ఉక్రెయిన్ అతిపెద్ద డ్రోన్ దాడికి పాల్పడింది. తొమ్మిది వేర్వేరు రష్యన్ ప్రాంతాలలో నూట నలభై నాలుగు డ్రోన్లను ప్రయోగించింది. మాస్కోలో ఇరవై డ్రోన్లతో దాడి చేసింది. దీంతో డజన్ల కొద్దీ విమాన సర్వీసులు కూడా రద్దయ్యాయి. అనేక ప్రధాన విమానాశ్రయాల్లో కార్యకలాపాలు కూడా నిలిచిపోయాయి. ఈ దాడిలో ఒక మహిళ మరణించగా డజన్ల కొద్దీ ఇళ్లు దెబ్బతిన్నాయి. తమ భూభాగంలోకి ప్రవేశించిన నూట నలభై నాలుగు డ్రోన్లను రాత్రికి రాత్రి కూల్చివేశామని రష్యా రక్షణ శాఖ అధికారులు మంగళవారం వెల్లడించారు. బయాన్స్క్ ప్రాంతంపై డెబ్బై రెండు, మాస్కో ప్రాంతంపై ఇరవై, కుర్స్క్ ప్రాంతంపై పద్నాలుగు, తులా ప్రాంతంపై పదమూడు, దేశంలోని మరో ఐదు ప్రాంతాలపై ఇరవై ఐదు ప్రయోగించిన డ్రోన్ల కూల్చివేశామని రష్యా సైన్యం తెలిపింది. ఉక్రెయిన్ చేసిన భారీ వైమానిక దాడుల్లో మాస్కోలో ఒక మహిళ మృతి చెందినట్టు మాస్కో ప్రాంతీయ గవర్నర్ ఆండ్రీ వోరోబయోవ్ వెల్లడించారు. దాడుల్లో పలువురు తీవ్రంగా గాయపడ్డారని అధికారులు తెలిపారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.